Honeymoon period. రాజకీయ విధానపరమైన నిర్ణయాల మీద విమర్శలు ఇప్పుడే వద్దంటున్నారు. అది మంచి ఆలోచన కూడా.
హ్మ్.
ఒక ఆరు నెలల్లో పని చేసుకొని ఇవ్వాలి ప్రభుత్వాన్ని.
హ్మ్.
దాన్ని మనం బ్రీత్ టేకింగ్ పీరియడ్ అంటాం.
అదేలే.
గాలి పీల్చుకొని ఇవాళ సెటిల్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
ఈలోపు అధికార పక్షం దూకుడుగా వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు రాజకీయానికి సమాధానం చెప్పడం సహజంగా జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా అధికార పక్షం తన పని తను చేసుకుంటూ పోతుంది అనుకోండి, ఇష్యూ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఈయన అదొక దీనికంటే మనం ఏమీ తగ్గట్లేదు అని చెప్పడం బేసిక్.
హ్మ్. హ్మ్.
కాబట్టి కొన్ని రోజులు వాళ్ళని పని చేసుకొని ఇవ్వాలంటారు. రేపు పొద్దున ఒకవేళ తను మళ్ళీ పవర్లోకి వచ్చారనుకోండి, ఆ గ్యాప్ ఇట్లా తనకు కావాలని చెప్పడం.
హుహు.
ఎందుకంటే క్రిందటిసారి తనది ఇప్పుడు మొదటి టీడీపీ కొన్ని రోజులు మేమేం మాట్లాడు, పవన్ కళ్యాణ్ కూడా అన్నారు కదా.
హ్మ్. హ్మ్. అవును.
కానీ ప్రజావేదిక అప్పటి నుంచి ఇక కంటిన్యూగా విమర్శలు, అంటే నెక్స్ట్ నెల నుంచినే బిగిన్ అయింది.
ఆ! అలాని టీడీపీ వాళ్ళేం ఆగలేదు.
అదే నెక్స్ట్ నెల నుంచినే బిగిన్ అయిపోయింది, నెల కాదు మూడో రోజు నుంచి.
హ్మ్. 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 అవును.
కాబట్టి అట్లాగే ఇక్కడ కూడా బిగిన్ చేయకుండా ఆగండి అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆపితే మంచి సంస్కృతి.
అంటే ఇది బలం లేకపోవడం గూడా ఆ స్థాయిలో ఇప్పుడు ఎమ్మెల్యేలు.
ఇప్పుడు క్రిందటిసారి కూడా అది లేదని చెప్పి తెలుగుదేశం ఏమన్నా ఆగిందా?
అదేలెండి. హ్మ్.
ఇప్పుడు బేసిక్ సమస్య ఒకటి ఉన్నదండి. పెద్ద పొలిటికల్ డ్రామా ఏంటంటే తెలుగుదేశం పార్టీ వీళ్ళని తీసుకోలేదు కదా, అకామిడేట్ చేయలేదు కదా కూటమి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఎప్పుడు ఆ ఇష్యూ వస్తుందంటే అవతల వాళ్ళకి అక్కడ సెక్యూరిటీ లేదు కాబట్టి, ఇక్కడ సెక్యూరిటీ ఉందనుకుంటే, ఇక్కడ సెక్యూరిటీ లేదు కదా, వీళ్ళకి ఇప్పటికే ఓవర్ఫ్లో, కొత్తగా చేర్చుకోలేరు వీళ్ళు, ఉన్నోళ్ళే ఎక్కువైపోయారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 అవును. అవును.
అప్పుడు కొత్త వాళ్ళని చేర్చుకోలేనప్పుడు కొత్త వాళ్ళు ఇప్పుడు వాళ్ళు అవతలకి వెళ్ళిపోలేరు కదా.
హ్మ్.
అయితే వాళ్ళని భయపెట్టి దారికి తెచ్చుకోవచ్చు.
హ్మ్.
లైక్ ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో మీరు ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే, అంతకుముందు కాంగ్రెస్ తరఫున గెలిచిన వాళ్ళందరూ టర్న్ అయిపోయారు టీడీపీ వైపు.
హ్మ్. హ్మ్.
ఒకసారి గుర్తు తెచ్చుకున్న వాళ్ళందరూ టీడీపీ వైపు టర్న్ అయ్యారు. అక్కడేం టీఆర్ఎస్.